హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi రాముని తీసుకుని శ్రీలత గారు శ్రీలత గారు అనుకుంటూ లోపలికి వస్తుంది. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా అక్కడే ఉంటారు. అప్పుడు రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది శ్రీలతని, ఏంటండి చిన్నపిల్లవాడితో ఎలా మాట్లాడాలో మీకు తెలియదా? ఎందుకు మీరు నువ్వు పుట్టిన తర్వాత నా కూతుర్ని పొట్టను పెట్టుకున్నావు అనేసి అని మాటలు మాట్లాడటం ఏంటండి చిన్నపిల్లవాడి దగ్గర? వాడి మనసు ఎంత గాయపడుతుంది? వాడు ఏమైనా కావాలని మీ అమ్మాయిని చంపాడా? మీరే ఏదో పాపం పనులు చేసి ఉండుంటారు, అందుకనే మీ అమ్మాయి చనిపోయింది అనేసి అంటది రామలక్ష్మి. వెంటనే ఏంటి మైథిలి ఏం మాట్లాడుతున్నావు అంటే, ఈ మాటకే మీకు అంత కోపం వచ్చినప్పుడు, ఈ మాట నేను అన్నందుకే మీకు అంత కోపం వచ్చింది కదా, మరి మీరు రాముని నువ్వు పుట్టిన తర్వాత నా కూతుర్ని పొట్టను పెట్టుకున్నావంటే వాడికి ఎంత కోపం వస్తుంది అంటది. ఏయ్ మైథిలి, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, నీకేం తెలుసు మా గురించి, అసలు మా ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు, ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు? నేను కావాలనే వాడిని రాముని అలా తిట్టాను, ఎందుకంటే వాడి నాన్నని పిలవద్దని చెప్పాను. ఎందుకు అని అడిగితే నా కొడుకు తన భార్య పోయి తన భార్య జ్ఞాపకాలతో బతుకుతున్నాడు, వాడికి ఏదో ఒక పెళ్లి చేసి వాడికి ఒక దారి చూపించాలని నేను అనుకుంటున్నాను. వీడు నాన్న నాన్న అంటుంటే, రామ్ నాన్న నాన్న అంటుంటే అందరూ వీడికే పుట్టాడు రామ్ అని అనుకుంటున్నాడు, అందుకనే ఎవరు పిల్లనివ్వటానికి ఎవరు రావట్లేదు. అందుకనే నేను మంచి ఉద్దేశంతో అది చెప్పాను, నా సీత నా కొడుకు, ఎందుకంటే వాడు మా కోసం ఎంతో కష్టపడుతున్నాడు అని అంటే వెంటనే సందీప్ శ్రీవల్లి అంటది, అవును మా కోసం మా బావగారు చాలా కష్టపడుతున్నారు అనేమో శ్రీవల్లి అంటే, అవును మా అన్నయ్య చాలా కష్టపడుతున్నాడు మా కోసం అని సందీప్ అంటుంటాడు. వాడు పెళ్లి చెయ్యాలని చెప్పి నేను తాపత్రయం పడుతున్నాను, పగలంతా మా కోసం పనిచేస్తున్నాడు, సాయంత్రం అయినప్పుడు తన భార్య జ్ఞాపకాలతోటి అలా నలిగిపోతున్నాడు, అందుకనే వాడికి పెళ్లి చెయ్యాలి అని నేను డిసైడ్ అయ్యాను, అందుకనే వాడు నాన్నని పిలొద్దన్నాను. ఏ సీతాకాంత్ పెళ్ళి అవుతే సీతాకాంత్కి భార్య ఎలాగొస్తుందో రాముకు కూడా తల్లి వస్తుంది కదా అంటే, ఏ రాముకు అవసరం లేదు, రాముని బాగానే చూసుకుంటున్నారు కదా సీతాగారు అనేసి అంటది రామలక్ష్మి. ఏంటి చూసుకోవడం అంటే ఏంటి, తల్లి సాటు వస్తుందా, తల్లి ఉన్న లెక్క వేరు. అందుకనే నేను చెప్తున్నాను, నా కొడుక్కి నేను పెళ్లి చెయ్యాలని నేను అనుకుంటున్నాను, కావాలంటే నువ్వు ఏదైనా రాముకు మంచి జరగాలి అని అనుకుంటే సీతాకాంతని పెళ్లి ఒప్పించు అని శ్రీలత రామలక్ష్మిని అంటది. అప్పుడు వెంటనే ఇలా అంటాడు సీతాకాంత్, ఏంటమ్మా నా గురించి నీకు తెలుసు కదా, నేను పెళ్లి చేసుకోను, నాకు నా రామలక్ష్మే నాకు ఇంపార్టెంట్, నా రామలక్ష్మిని తప్ప నా మనసులో ఎవ్వరికీ చోటు లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకేం మాట్లాడు, వెళ్ళిపోయిన రామలక్ష్మి ఇప్పుడు ఎలాగొస్తుంది, రామలక్ష్మి గురించే ఆలోచించుకుంటూ నీ జీవితం గడిపేస్తావా, నువ్వు పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని చెప్పి గట్టిగా శ్రీలత. అదేంటమ్మా అంటే, అవును నేను ఇప్పుడే డిసైడ్ అయిపోయాను, ఇక్కడే ఉంది నీకు కాబోయే భార్య అన్నప్పటికీ అందరూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారనమాట. చూసుకుంటూ ఉన్నప్పటికీ వెంటనే రమ్యను తీసుకొచ్చి సీతాకాంత్ పక్కన నిలబెడుతుంది. నిలబెట్టినప్పటికీ ఇంక షాక్ అయిపోతాడు సీతాకాంత్. అలాగే రామలక్ష్మి కూడా షాక్ అయిపోతాడనమాట. షాక్ అయిపోతుంది అనమాట. అక్కడ ఒకంత సందీప్ శ్రీవల్లి కూడా షాక్ అయిపోతారు. అప్పుడు సందీప్ శ్రీవల్లి అనుకుంటారు, మైథిలిని ఎక్కడైతే బావగారి ఇంటికి కోడలుగా తీసుకొచ్చేస్తారని రమ్యనే భార్యగా పెట్టారు అత్తయ్య గారు. అబ్బా కావాలనే చేశారు, పోలే ఈ రమ్య ఉంటే మనకు మంచిదే, ఈ రమ్య వల్ల మనకి ఏ ప్రాబ్లం రాదు అని అనుకుంటారు శ్రీవల్లి సందీప్. అలా చూస్తాడు రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు సీతాకాంత్. వెంటనే రామలక్ష్మి అలా షాక్లో ఉంటుంది. ఏ ఈ అమ్మాయిని చేసుకో, రమ్యకి నువ్వంటే చాలా ఇష్టం, నిన్ను ఆరాధిస్తుంది రమ్య అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అదేంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటాడు సీతాకాంత్. నువ్వు ఇంకేం మాట్లాడకు. ఏ రమ్య నీకు సీతాకాంత్ను పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేదా అని అడుగుతుంది. అని అడిగి ఇలా ఇలా కంటితోటి గీటుతుంది అనమాట. చెప్పు చెప్పు అన్నట్టు సైక్ చేస్తుంది కంటితోటి. అప్పుడు వెంటనే అవునండి నాకు సీతాగారు అంటే చాలా ఇష్టం, నేను సీతాగారిని ఆరాధిస్తున్నాను, సీతాగారికి పెళ్ళి అయిపోయిందని తెలిసి నా మనసులో ఆయన పెట్టుకుని నేను ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోకుండా అలాగే జీవితాంతం ఆయన జ్ఞాపకాలతో అలా ఉండిపోదాము అని అనుకున్నాను అని అంటూ ఉంటుంది రమ్య. తన భార్య చనిపోయింది అయినా కూడా తన భార్య గురించే ఊహించుకుంటూ తన భార్య జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆయన బతుకుతున్నారు. అందుకని అలాంటి ఆయన భార్యగా భర్తగా నాకు వస్తే ఆయనకు భార్యగా నేను వెళ్ళడం నాకు చాలా అదృష్టంగా భావిస్తానంటీ అని చెప్తా ఉంటుంది రమ్య. వెంటనే చూసావరా నేను ఎంత ఆరాధిస్తుందో, ఇప్పటికీ నువ్వంటే పిచ్చి, నీ గురించి తన జీవితకాలం పెళ్లి చేసుకోకుండా ఎదురు చూస్తాను అని అంటుంది, అంతకన్నా నీకేం కావాలరా అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీలత. అప్పుడు రామలక్ష్మి అలా ఉంటుంది, రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఈ లోపు అక్కడ ఒక గతం గుర్తు తెచ్చుకుంటాడు సీతాకాంత్. అంటే సిఐ కిరణ్ ఫోన్ చేస్తాడు సీతాకాంత్కి, మైథిలి లండన్ వెళ్ళిపోవటానికి ఏర్పాట్లు చేసుకుంటుంది, ఈ రియల్ ఎస్టేట్ రంగా కేసు వెంటనే క్లోజ్ చేయించండి అని చెప్పి చెప్తుందిరా, 4 రోజుల్లో మైథిలి లండన్ వెళ్ళిపోవడానికి ఏర్పాట్లు చేసుకుంటుంది అని సిఐ కిరణ్ ఫోన్ చేసింది గుర్తు తెచ్చుకుంటాడు సీతాకాంత్. ఓహో సరే అయితే తను వెళ్ళిపోవటానికి రెడీ అయిపోయింది లండన్, తను లండన్ వెళ్ళకుండా ఆపాలన్నా నేను ఒకవేళ రమ్యను పెళ్లి చేసుకుంటేనైనా రామలక్ష్మి అని చెప్పి బయటపడుతుందేమో చూద్దాం, అందుకనే నేను పెళ్లి చేసుకుంటానని చెప్దామని అనుకుని అమ్మ నువ్వు చెప్పినట్టే నేను రమ్యను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు సీతాకాంత్. వెంటనే షాక్ అయిపోద్ది రామలక్ష్మి. అదేంటి నేనంటే చాలా ఇష్టం అని చెప్పి ఇప్పుడు పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు అని చెప్పి ఇంకా అలా షాక్ అయిపోయి అలా చూస్తూ, సరే సారీ అండి మీ కుటుంబ వ్యవహారాల్లో కలగజేసుకున్నందుకు అని చెప్పి అక్కడ నుండి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. వెంటనే రమ్య, ఆంటీ నేనంటే మీకు చాలా ఇష్టం, నేను నా మీద కోపంగా ఉన్నారని నేను అనుకునేదాన్ని కానీ నాకు ఇంత మంచి చేస్తారని అనుకోలేదు ఆంటీ అని చెప్పి శ్రీలతని హగ్ చేసుకుంటుంది రమ్య. అలా చూస్తుండిపోతాడు సీతాకాంత్. కట్ చేస్తే ఇంటికి వెళ్తుంది. బాధగా ఇంటికి వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే రామలక్ష్మి వాళ్ళ తాతయ్య అలాగే వాళ్ళ నాన్నమ్మ హాల్లో కూర్చుంటారు. వాళ్ళ నాన్నమ్మ సుశీల తిరిగేస్తూ ఉంటుంది, ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి రామలక్ష్మి, రాముని చూసి వస్తానని చెప్పి. ఈలోపు ఏడుస్తూ వస్తుంది. అదేంటమ్మా అలాగే ఏడుస్తున్నావు అంటాడు ఫణీంద్ర. వెంటనే వాళ్ళ నాన్నమ్మని పట్టుకుని ఏడ్చేస్తుంది. పట్టుకు ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, సీతాకాంత్ ఏదైనా అన్నాడా అని చెప్పి సోఫాలో కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటుంది. ఏం జరిగిందమ్మా అంటే అప్పుడు చెప్తుంది అనమాట, అక్కడ జరిగినంత. నా కొడుక్కి పెళ్లి చేస్తాను, రామ్ నా కొడుక్కి భార్య, అలాగే రామ్ తల్లిగా కూడా వస్తుంది అని చెప్పేసి అనడం. అలాగే నువ్వు చెప్పినట్టే నేను రమ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉండే రమ్యనే చేసుకోమని చెప్తే సరే అని చెప్పి నేను చేసుకుంటానమ్మా అని చెప్పి సీతాకాంత్ అన్నట్టు ఇవన్నీ అక్కడ జరిగిన గొడవలన్నీ సుశీలకు చెప్తుంది. అని అంటే అప్పుడు అలా అదేంటమ్మా అతను ఎలాగ నువ్వుంటుండగా ఎలాగ చేసుకుంటానన్నాడు అనేసి అంటది సుశీల. అంటే అప్పుడు అంటది, అదే నాన్నమ్మ నేనంటే ఇష్టం, నేను తప్ప తన జీవితంలో ఎవ్వరికీ చోటు లేదు అని అన్నారు. అలాంటిది నా కళ్ళ ముందే నేను రమ్యను పెళ్లి చేసుకుంటానని అన్నారు, అప్పుడు నాకు ఎలాగుంటుందమ్మా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఫణీంద్ర అంటాడు, పోనీలే రామలక్ష్మి, ఎందుకు తను పెళ్లి చేసుకుంటే నీకేంటి ఇబ్బంది, తను ప్రతి అదేంటి తాతయ్య అలా మాట్లాడుతున్నావు అని అంటే, అవునమ్మా మరి తను క్షేమంగా ఉండాలనే కదా నువ్వు కోరుకుంటున్నావు, తను క్షేమంగా ఉండాలి అంటే ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తను క్షేమంగా ఉంటాడు, లేదు అంటే తను పెళ్లి చేసుకోకపోతే నువ్వే రామలక్ష్మి అని చెప్పి నీ వెంట పెడుతున్నాడు, ఎలాగైనా నిన్ను రామలక్ష్మణ్ ప్రూవ్ చేస్తాడు, అందుకనే తను పెళ్లి చేసుకోవటమే కరెక్ట్. అని నువ్వు ఎప్పుడూ కూడా దేవుడికి మొరపెట్టుకుంటావు కదా, నీ భర్త సీతాగారు క్షేమంగా ఉండాలి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటావు కదా, అందుకే ఆ భగవంతుడు నీ మొర విని అలాగే ఆ అమ్మాయితో ముడి వేస్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు ఫణీంద్ర. అప్పుడు వెంటనే సుశీల అలాగంటారు ఏంటండి అంటది. అవును, మన రామలక్ష్మి సంతోషంగా ఉండాలి అంటే అలాగే అదే జరగాలి సుశీల అనేసి అంటాడు ఫణీంద్ర. వెంటనే అప్పుడు మైథిలి రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది అనమాట, అవును నేను మైథిలిగా కదా ఉంటున్నాను, రామలక్ష్మి కాదు కదా, ఆయన క్షేమంగా ఉండాలనే కదా నేను కోరుకుంటున్నాను, ఆయన పెళ్లి చేసుకుంటే ఏంటి నాకు, నేనెందుకు బాధపడాలి, ఆయన సంతోషంగా ఉండాలని కోరుకోవాలి కానీ అనేసి నేను ఇంకెక్కడి నుంచి మైథిలినే, నేను రామలక్ష్మిగా ఉండకూడదని అనుకున్నాను కదా అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే అక్కడ శ్రీవల్లి శ్రీలత వెయిట్ చేస్తూ ఉంటారు. ఈలోపు రమ్య రామని తీసుకొస్తుంది. తీసుకొచ్చి ఇదిగో నువ్వు మీ అమ్మమ్మ నీకు సారీ చెప్తుందంట, అంటే నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు రమ్య అంటే, అదే మీ అమ్మమ్మ నీకు సారీ చెప్తుందంట నిన్ను అలాగ అన్నందుకు అని అంటే కోపంగా మొహం అటు తిప్పేస్తాడు. సారీ నాన్న, నేను కావాలని అనలేదురా, మీ నాన్న ఒంటరిగా ఉండి భార్య గురించి బాధపడుతుంటే నిన్ను తిడితే మీ నాన్న పెళ్లి చేసుకుంటాడని నేను అన్నాను, అంతే తప్ప నీ మీద నాకేం కోపం ఉంటుందిరా, ఇంకొకసారి నీకు thanks కూడా చెప్తున్నాను రా సారీతో పాటు అని చెప్పి ముద్దు పెడుతుంది శ్రీలత రామ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఓ పక్క నుంచేమో సీతాకాంత్ అలా నడుచుకుంటూ వస్తాడు. అంతే ఫ్రెండ్స్.